అక్బర్పేట భూంపల్లి చౌదరిపల్లి గ్రామానికి చెందిన రామస్వామి అనే వ్యక్తి జమ్మూ కాశ్మీర్లోని ఆర్మీ జవాన్ గా పనిచేస్తున్నాడు. తమ గ్రామంలో కొందరు వ్యక్తులు తమ భూమి కబ్జా చేశారని అధికారులు చుట్టూ తిరుగుతున్నా న్యాయం జరగటం లేదంటూ సెల్ఫీ వీడియో ఒకటి విడుదల చేశాడు. తమ తల్లిదండ్రులను బెదిరిస్తున్నారని వాపోయిన జవాన్ రామస్వామి తమ కుటుంబానికి సీఎం రేవంత్ రెడ్డి న్యాయం చేయాలంటూ సెల్ఫీ వీడియో పంపించారు.
నమస్కారం, జై హింద్, జై జవాన్, జై కిసాన్. నా పేరు బి రామస్వామి. నేను జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ బార్డర్లో డ్యూటీ చేస్తున్నాను ప్రస్తుతానికి. మా విలేజ్ వచ్చేసి చౌదరిపల్లి, మండలం అక్బర్పేట్, భూంపల్లి, డిస్టిక్ వచ్చేసి సిద్దిపేట డిస్టిక్, స్టేట్ తెలంగాణ. మా విలేజ్లో మా సొంత భూమిని వేరే వాళ్ళు కబ్జా చేశారు. మా ఫ్యామిలీ మెంబర్, మా అమ్మ నాన్నని ఇంటి దగ్గర బెదిరింపులకు గురి చేస్తున్నారు. ప్లస్ వాళ్ళ కబ్జా చేసిన వాళ్ళ తమ్ముడు విఆర్ఓ కావున మా భూమిని మా పేరు కానీ మా ఏం రికార్డులు లేకుండా చేశాడు. దయచేసి మేము ఎంఆర్ఓ గారిని కూడా కలిసాము. ఏం.